నిన్న సీఎం రేవంత్ రెడ్డి వార్నింగ్ ఇచ్చిన రెండు గంటల్లోనే ప్రైవేట్ కాలేజీల యాజమాన్యాలు దిగివచ్చాయి విద్యార్థుల జీవితాలతో ఆటలాడకండి తమాషాలు చేస్తే తాటా తీస్తాం మేము వచ్చాకే సమస్యలు ఉన్నట్లు మాట్లాడుతున్నారని తీవ్ర స్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేశారు రెండు వేల పద్నాలుగు నుంచి ఇప్పటి వరకు చదువుకున్న విద్యార్థులు ఎవరు ఫీజు రియంబర్స్ బోర్డును పొందిన సంస్థలు ఎవరు ఈరోజు ఎవరెవరికి బకాయి ఉంది ఒక ఏదైనా సిట్ ఏర్పాటు చేసి విచారణ చేద్దాం రెండు వేల పద్నాలుగు పదిహేనులో చంద్రశేఖరరావు గారు అసెంబ్లీలో మాట్లాడి ఒక విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ను అపాయింట్ చేసి నివేదిక ఇచ్చిండ్రు ఆ నివేదికను ఎందుకు తొక్కిపెట్టిరు చర్యలు తీసుకోకుండా దాని మీద కూడా చర్యలు తీసుకుందాము నేను ఆ కాలేజాల యజమానులను మీరు వ్యాపారం చేసుకుంటురు మీరేం సేవ చేస్తలేరు మీ వ్యాపారంలో మీరు ఎంత సంపాదించిండ్రు మీరు ఎట్లా సంపాదించుకుంటుండ్రు ఏమేం జరిగిందనేది అందరికీ తెలుసు రాజకీయ ప్రేరితమైన స్టేట్మెంట్లు అధికారులను తిట్టడంతోనే మీకేం ఫీజు రియంబర్స్మెంట్ రాదు ప్రభుత్వానికి ఉన్న అప్పుల్లో ప్రభు ముప్పై ఐదు సంవత్సరాలు ప్రభుత్వంలో సేవలు అందించిన అధికారులకు కూడా వాళ్ళ రిటైర్మెంట్ బెనిఫిట్స్ను విడతల వారికి ఇస్తున్నాము మేము ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసే సమయానికి జీతభత్యాలు కూడా విడతలా ఇస్తుంటే సర్దిద్దు కుట్స్తున్నాము సహకరించాల్సిన మీరు ఈ రకమైన వితండవాదంతో బంధు పెడితే ఇప్పుడు ఫీజులు అడగరా ఇప్పుడు బంధు పెడితే పిల్లలకు విద్య దూరం అవుతుంది మూడు నెలలకు ఆరు నెలలకు మేము ఫీజులు ఇస్తే ఈ బంధు పెట్టినందుకు ఎవరిని శిక్షించాలి పిల్లల జీవితాలతోని చెలగాటాలు ఆడొద్దని నేను యజమానులకు చెప్తున్నా విడతల వారిగా మీకు ఫీజులు చెల్లించే బాధ్యత మేము తీసుకుంటాము మొట్టమొదట మేము అధికారంలోకి వచ్చిన తర్వాత ఏం ఉన్నా అవి ఇస్తాం కేసీఆర్ పెట్టిపోయిన బకాయిలు ఏమైనా ఆడబోయి అడుగుర్రీ ఉన్నవే మూడు వేల ఆరు వందల కోట్ల బకాయిలు అంటే ఆరు వేలు ఇయన్ ఐదు వేలు ఇయనరా అని ఉపన్యాసాలు ఇస్తున్నాను ఉపన్యాసాలు ఇచ్చట నేను చూసినా పన్నెండు కాలేజీలు పర్మిషన్ ఇవ్వమని వచ్చి పైరేకి వచ్చిండు ఇయలే ఇంకొక ఇద్దరు హాఫ్ క్యాంపస్ ఆయనది ఉండేది మహేబీ హాఫ్ ఆఫ్ క్యాంపస్ హైదరాబాద్లో నాకు క్యాంపస్ ఇయమని వచ్చిండు ఇయలే ఇవన్నీ రూల్కు వ్యతిరేకం అవి ఇయ్యలేదు కాబట్టి తీట పెట్టుకొని ఇట్లాంటి వేషాలు వేస్తుర్రు పిల్లల్ని వెనక్కి తిప్పితే ఏమవుతుందో నాకు తెలిసి వెనక్కి ఎట్లా నేను నేనేందంటే ప్రభుత్వాన్ని నడుపుతున్న కాబట్టి ప్రయత్నం చేస్తలేను పిల్లల చదువులకు ఆటంకం కలిగిస్తే యజమానులైనా ఉండొచ్చు రాజకీయ పార్టీలైనా ఉండొచ్చు ఎవరైనా కఠినంగా వ్యవహరిస్తాము మీ డబ్బుల కోసం పిల్లల జీవితాలతో చెలగాటం ఆడకండి ఈరోజు మీరు బంద్ పెడితే అకాడమిక్ ఇయర్ లాస్ అయిపోతే ఆ పిల్లలకు చదువు తిరిగి రాదు ఇవాళ మీ ఫీజు ఏమి రీఎంబర్స్మెంట్ తిరిగి వస్తుంది పిల్లలకు మీరు చేసే అన్యాయం తిరిగి వస్తుందా చెప్పండి మీరందరూ మీరు కూడా మీ పిల్లలు పోతున్నారు మా పిల్లలు మీ పిల్లలు అందరు చదువుకుంటున్నారు ఇవాళ పిల్లలకు చదువు చెప్పకుండా కళాశాలలు బంద్ పెడితే మూడు నెలల తర్వాత ప్రభుత్వం నిధులు ఇచ్చింది అనుకో ఇప్పుడు ఈ విద్య దూరమైన పిల్లలు ఏం కావాలి ఏం కావాలి చెప్పండి ఫేస్ రికగ్నేషన్ పెట్టిన పిల్లలకు టీచర్లకు తప్ప ల్యాబ్లు ఉన్నాయా లేవా పరిశీలించడం అని చెప్పిన తప్ప టీచర్లు ఉన్నరా లేరా చదువు చెప్పేటోళ్ళు ఉన్నరా లేరా చూడండి అని చెప్పిన తప్ప భవనాలు ఉన్నాయా లేవా చూడండి అని చెప్పిన తప్ప పరిశీలించడానికి వెళ్తున్నాం మేము ఎవరి మీద కేసులు కట్టలేదు పరిశీలనకే రాని మేము తాళాలేసుకొని పోతామంటే ఏ రకమైన వ్యవహార శైలితోనే ఉన్నారు మీరు చెప్పండి మీరే పిల్లల తల్లిదండ్రులు మీ పిల్లల కోసమే కదా ఈరోజు నాణ్యమైన విద్య అందించడానికి ఫీజు రియంబర్స్మెంట్ ఇస్తున్నాం మీరు విద్యనే అందించం బంద్ పెడతామని అంటే ఇంకా మీతో చర్చించడానికి ఏముంది విడతల వారిగా నిధులు విడుదల చేస్తాం నిధులకి ఇబ్బంది లేదు ఉన్న పరిస్థితుల్లో అన్నిటినీ సమన్వయం చేసుకుంటాం వెల్ఫేర్ హాస్టల్స్ ఉన్నాయి ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్స్ ఉన్నాయి ఈరోజు అందరినీ సమన్వయం చేసుకోవాలి ఒక్క ఫే ఒక్క కాలేజీ యజమానులే కాదు ప్రభుత్వ ఉద్యోగులు ఉన్నారు రిటైర్డ్ అయిన ఉద్యోగులు ఉన్నారు పెన్షనర్స్ ఉన్నారు అగ్రికల్చర్ ఫార్మర్స్ ఉన్నారు ఉమెన్ ఉన్నారు మీడియా మిత్రులు ఉన్నారు ఢిల్లీకి పోతే మీ వాళ్ళు మాకు సార్ రాజీవ్ ఆరోగ్యశ్రీ ఢిల్లీలో ఇంప్లిమెంట్ అవుతా లేదు మీరు ఏదో ఒకటి చేయాలని అడిగారు ఏదో ప్రయత్నం చేస్తున్నాము ఏదో ఈ సమస్యలు కొత్తగా రేవంత్ రెడ్డి వచ్చినాకనే పుట్టుకొచ్చినాయి ఈ సమస్యలకు మొత్తం రేవంత్ రెడ్డి కారణం అన్నట్టు మీరు ఏ రాజకీయ పార్టీలతో అంటగాగుతున్నారు మీ వెనకాల ఎవరుండో తెలుసుకోలేనంత నిద్రావస్థలు ఉన్నామా మేము మాట్లాడుతున్న ముగ్గురు నలుగురు పేర్లు తీయండి వాళ్ళు ఏమేమి అడిగినారో గవర్నమెంట్ చూడండి అవి ఇయ్యనందుకే కదా మీరు ఇవన్నీ చేస్తున్నది బ్లాక్మెయిల్ చేస్తురా గవర్నమెంట్ను మీ కాలేజీలో ఏమున్నది ఏం లేదు మీరు ఎట్లా తీసుకుంటారో ఎన్ని షిఫ్టింగ్ అడిగిండో వాళ్ళ నాయకుడు అయినట్ని ఎన్ని కాలేజీలు షిఫ్టింగ్ అడిగండి మూతవడ్డ కాలేజీలకు ఎన్నిటికి పర్మిషన్ అడిగండి ఇయ్యకపోతే ఈరోజు దాన్ని అడ్డం పెట్టుకొని ఎవరెవరు ఆఫ్ క్యాంపస్లో అడిగారు ఎవరెవరు కొత్త కాలేజీలు అడిగారు ఎవరెవరు ఏం అడిగినారో నా దగ్గర లిస్ట్ ఉంది ఈ తమాషాలని బానికి రావు వాళ్ళు ఏదో అనుకుంటున్నారు పిల్లల్ని రెచ్చగొడతామని నేను సంఘాలకు కూడా విజ్ఞప్తి చేస్తున్నా దయచేసి మన పిల్లలే వాళ్ళు స్కూళ్ళు కాలేజీలు బంద్ పెట్టి ఏదో అనుకుంటే మాత్రం అది పిల్లలకు అన్యాయం జరుగుద్ది ప్రభుత్వం దగ్గర నిధులు ముందల పెడతాం ప్రతి నెల నాకు పద్దెనిమిది వేల ఐదు వందల కోట్ల రూపాయల ఆదాయం ఉంది దీంట్లో జీతభత్యాలు ఏమి ఇవ్వాలి వెల్ఫేర్ ఏం చేయాలి డెవలప్మెంట్ ఏం చేయాలి వాళ్ళనే వచ్చి కూర్చొని చేయమని చెప్తున్నా నేను మీకు కూడా కమిటీ లేస్తా పద్దెనిమిది వేల నుంచి పద్దెనిమిది వేల ఐదు వందల కోట్ల కంటే ప్రతి నెల రాష్ట్ర ప్రభుత్వానికి ఆదాయం లేదు ఆరున్నర వేల కోట్ల రూపాయలు ప్రభుత్వ ఉద్యోగులకు జీతాలు పెన్షన్లు ఇవ్వడానికి పోతున్నాయి ఆరున్నర నుంచి ఏడు వేల కోట్ల రూపాయలు చంద్రశేఖరరావు గారు చేసిన అప్పులకు అసలుకు మిత్తికి రిజర్వ్ బ్యాంక్ అటు నుంచి అట్టే పోతుంది నన్ను అడగను కూడా అడగారు ఆటోమేటిక్గా పోద్ది పదమూడు వేల కోట్ల యావరేజ్గా పక్కా ఖర్చు ఇక మిగిలిందే ఐదు ఐదున్నర వేల కోట్ల రూపాయలు ఐదు ఐదున్నర వేల కోట్ల రైతు రుణమాఫీ ఏం చేయాలి రైతు భరోసా ఏమి ఇవ్వాలి ఆర్టీసీ బస్సు ఏమి ఇవ్వాలి షాదీ ముబారక్ ఏమి ఇవ్వాలి కళ్యాణ లక్ష్మి ఏమి ఇవ్వాలి పెండింగ్ ప్రాజెక్టులను ఏం కట్టాలా రిటైర్మెంట్ ఉద్యోగస్తులకు పెన్షన్స్ లేకపోతే వాళ్ళ రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఏమి ఇవ్వాలి పిల్లల ఫీజు రియంబర్స్మెంట్ ఏమి ఇవ్వాలి సీఎం రిలీఫ్ ఫండ్ ఏమి ఇవ్వాలి ఏమి ఇవ్వాలి ఉన్నదే ఐదున్నర వేలు దాని మీదనే సాము చేస్తున్నాము నిత్యం తల బద్దలు కొట్టుకుంటున్నాము సహకరించాల్సింది పోయి ఆదాయం ఉంటే మేమని ఆపుకుంటున్నాం వాళ్ళనే కమిటీ ఉంది వాళ్ళ చేతికే చిట్టి అప్పయేస్తారు రేపు మూడు నెలలు డిసెంబరు జనవరి ఫిబ్రవరి మార్చి నాలుగు నెలల ప్రణాళిక వాళ్ళనే ఏమన్నారు మొత్తం ఆదాయం వాళ్ళకి అప్పయపుతాం గల్లపెట్టే కాడ వాళ్ళనే కూర్చోబెడతాం కాలేజీ వాళ్ళు చదువులు చెప్పేటోళ్ళు మేనేజ్మెంట్లు తెలిసిన వాళ్ళే కదా వాళ్ళ వెనకాల ఉన్నోళ్ళు వాళ్ళు కూర్చొని పద్దెనిమిది వేల నుంచి పద్దెనిమిది వేల ఐదు వందల కోట్లు ఏదైతే మనకు ఆదాయం వస్తుందో దేనికి దేనికి ఖర్చు పెట్టాలని చెప్పను జీతాలాపాలన బ్యాంకు మిత్తులైతే మనం ఆపినా ఆగదు రైతు భరోసా ఆపాలనా షాది భూబార కాపాలనా కళ్యాణ లక్ష్మి ఆపాలనా రాజీవ్ ఆరోగ్యశ్రీ ఆపాలి ఏం ఆపాలనో చెప్పమని వాళ్ళని చెప్పమన్నారు ఏది ఆపితే ఏది ఇవ్వాలి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ పిల్లలకు వెల్ఫేర్ హాస్టర్లలో భోజనం డబ్బులు ఆపాలన ఏ ఆపాలి మీరు ఎన్ని డొనేషన్లు తీసుకుంటున్నారు మీ పిల్లలు చదువుకుంటున్నారు ఇంజనీరింగ్ కాలేజీలల్లో మెడికల్ కాలేజీలో ఎంత డొనేషన్ తీసుకుంటారు మీకు తెలియదా